Tollywood super star అయిన మోహన్ లాల్ కొత్త మూవీని రిలీజ్ చేశారు. ఆ మూవీ పేరు బజార్. ఆ మూవీ యొక్క కొత్త ట్రైల్ ట్రైలర్ ఇప్పుడు మనం చూద్దాం. మాలీవుడ్లో ఆయన ఒక పెద్ద ఇక్కడ మనకు మెగాస్టార్ ఎలాగో ఆయన కూడా అక్కడ అలాగా. ఆయనకు గురించి మనం కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆయన మనందరికీ తెలిసిన పరిచయం ఉన్న వ్యక్తే. ఇప్పుడు ఆయనకు సంబంధించిన కొత్త మూవీ ట్రైలర్ ఇప్పుడు వచ్చింది. ఆ మూవీ పేరు బజూర్. ఇప్పుడు ఆ ట్రైలర్ మనం చూద్దాం. స్టార్ట్ అయింది. ఓ ఓ ఓ
ఎవ్వరికీ కనిపించని భూతం ఉంది.
నేను బరోస్ని, వందల సంవత్సరాలుగా నిధుల్ని కాపాడుకుంటూ వస్తున్న భూతం.
బాగుంది.
Isa.
చోట.
ఇసబెల్లా.
క్రిస్టల్ క్లారిటీగా ఉంది.
Have fun.
Yeah,
బెంవిండో డివోల్టా డిగామా.
ఎంజాయ్ it trailer బాగుంది. ఈ మూవీని ఆయన చాలా ప్రతిష్టాత్మకంగా చేస్తున్నారు.
మిగతా వారి కోసం కార్చే కన్నీరు కంటే మహత్తరమైన నిధి ఈ లోకంలో మరి ఏదీ లేదు.
బజూర్.
పారు.
Yeah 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 yeah. Flash back flash flash. Mohan Lal garu hair style hair style hair Yeah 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 yes yes.
Okay friends, Barroz movie trailer చూస్తారు కదా. ఇది ఈ మూవీ మొత్తం త్రీడీలో క్రియేట్ చేయబడిన మూవీ. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే దీని దర్శకత్వం కూడా మోహన్ లాల్ గారే చేశారు. అలాగే ఇంకా ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఈ డిసెంబర్ ట్వంటీ ఫైవ్న ఈ మూవీ రిలీజ్ అవ్వబోతుంది. దీన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ డిస్ట్రిబ్యూషన్స్ గీతా ఆర్ట్స్ తీసుకున్నారు. వాళ్ళే ఈ మూవీని అన్ని డిస్ట్రిబ్యూటర్స్ డిస్ట్రిబ్యూట్ చేసే విధంగా వీళ్ళు ఈ మూవీని తీసుకున్నారు. ఈ మూవీ పూర్తిగా త్రీడీలో హెచ్డి క్వాలిటీలో మీకు కనపడుతుంది. చాలా క్రిస్టల్ క్లారిటీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.